ఓం శాంతి. 2-2-1976. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. బాబాకు స్నేహి అయిన దానికి గుర్తు ఫరిస్తా స్వరూపంగా అవ్వటం. ఫరిస్తా స్థితి యొక్క యోగ్యతలు నింపేవారు సర్వగుణాల భండార అయిన శివబాబా మాట్లాడుతూ ఉన్నారు. సదా మీ భవిష్యత్తు ఎదురుగా ఉంటుందా? ఎంతెంత నిమిత్తంగా అయినా టీచర్ భవిష్యత్తుని ఎదురుగా పెట్టుకుంటారో అంతగా ఇతర ఆత్మలకు కూడా తమ భవిష్యత్తులో తయారు చేసుకునే ప్రేరణను ఇవ్వగలరు. మీ భవిష్యత్తు స్పష్టంగా లేకపోతే ఇతరులకు కూడా స్పష్టంగా తయారు చేసుకునే మార్గం చెప్పలేరు. మీ భవిష్యత్తు స్పష్టంగా ఉందా? మహారాజుగా లేదా మహారాణిగా ఏదైనా అవ్వండి, కానీ దానికంటే ముందు భవిష్యత్తు కర్మాతీతంగా ఫరిస్తాగా ఇక్కడ అవ్వడం. అది ఎదురుగా స్పష్టంగా ఉందా? ఇలా అనుభవం అవుతుందా? నేను ప్రతి కల్పంలో ఫరిస్తా స్వరూపంలో ఈ పాత్ర అభినయించాను మరియు ఇప్పుడు కూడా అభినయిస్తాను అని ఆ మెరుపు ఎదురుగా వస్తుందా? ఎలాగైతే అద్దంలో మీ స్వరూపం యొక్క మెరుపు చూసుకుంటారో అలాగే జ్ఞానం అనే దర్పణంలో మీ పురుషార్థం ద్వారా ఫరిస్తా స్థితి యొక్క మెరుపు స్పష్టంగా కనిపిస్తుందా? ఎప్పటి వరకు ఫరిస్తా స్థితి యొక్క మెరుపు స్పష్టంగా కనిపించదో అప్పటి వరకు భవిష్యత్తు కూడా స్పష్టం అవ్వదు. బహుశా నేను ఇలా అవ్వవచ్చునేమో లేదా అలా అవ్వవచ్చునేమో అనే సంకల్పాలు వస్తాయి. కానీ ఫరిస్తా స్థితి యొక్క మెరుపు స్పష్టంగా కనిపిస్తే అది కూడా స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి అది కనిపిస్తుందా లేక ఇంకా పరదాలో ఉందా? చిత్రాన్ని విడుదల చేసినట్లుగా మీ ఫరిస్తా స్వరూపం యొక్క విడుదల ఎప్పుడు చేస్తారు? మీరే చేస్తారా లేక ముఖ్య అతిథిని పిలుస్తారా? పురుషార్థం యొక్క బలహీనత అనే పరదాను తొలగిస్తే ఫరిస్తా రూపం స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు నడుస్తూ తిరుగుతూ సాకార బాబాను చూసినట్లుగా అనుభవం చేసుకోవాలి. సాకార బాబా ద్వారా నడుస్తూ తిరుగుతూ ఫరిస్తా స్వరూపం లేదా భవిష్య రూపం అనుభవం చేసుకునేవారు. అప్పుడు ఇతరులకు కూడా అనుభవం అయ్యేది. నేను టీచర్ని, నేను సేవాధారిని అని అనుకుంటున్నారు అంటే ఎలాంటి సమయము అలాంటి స్వరూపంగా అవుతున్నారు. కానీ ఇప్పుడు స్వయాన్ని ఫరిస్తా రూపంలో అనుభవం చేసుకోండి, అప్పుడే సాక్షాత్కారం అవుతుంది. సాక్షాత్కార రూపం ఏది? ఫరిస్తా రూపంగా అవ్వటం.
నడుస్తూ తిరుగుతూ ఫరిస్తా స్వరూపం. ఒకవేళ సాక్షాత్తు ఫరిస్తాగా కానట్లయితే మీరు సాక్షాత్కారం ఎలా చేయించగలరు? కనుక టీచర్స్ కోసం ఇప్పుడు విశేష పురుషార్థం ఏమిటి? ఫరిస్తాను నేను సేవార్థం ఈ సాకార సృష్టికి వచ్చాను. ఫరిస్తా కనిపిస్తుంది, మరలా మాయమవుతుంది. ఫరిస్తా ఎల్లప్పుడూ ఈ సృష్టిలోనే ఉండిపోదు, కర్మ చేసేస్తుంది, మరలా మాయమైపోతుంది. ఎప్పుడైతే ఇలా ఫరిస్తాగా అవుతారో అప్పుడు ఈ దేహము మరియు దేహ సంబంధం లేదా పురాతన ప్రపంచ పాదం ఉండదు. మేం బాబాకు స్నేహి అని అంటున్నారు, కానీ బాబా సూక్ష్మవతన వాసి, మీరేమో రోజంతా స్థూలవతన వాసిగా ఉంటే ఇక్కడ బాబాకు స్నేహిగా ఎలా అయ్యారు? కనుక సూక్ష్మవతన వాసి ఫరిస్తాగా అవ్వండి. సర్వ ఆకర్షణలు తగుల్పాట్ల యొక్క సంబంధ మార్గాలను బంద్ చేసేయండి. అప్పుడే మిమ్మల్ని బాబాకు స్నేహి అని అంటారు. ఇక్కడ ఉంటూ కూడా ఉండకూడదు, ఇదే అంతిమ స్థితి. విశేష సేవార్థం నిమిత్తం అయ్యారు కనుక పురుషార్థం కూడా విశేషంగా చెయ్యాలి. నడుస్తూ తిరుగుతూ మీరు ఫరిస్తా వలె ఇతరుల అనుభవం చేసుకుంటేనే అది ఇతరులకు కూడా ప్రేరణనిస్తుంది. ఒకవేళ సాకార సృష్టి నుండి అతీతంగా అయిపోతే చిన్న చిన్న విషయాలలో సమయం వ్యర్థంగా పోవడం అనేది ఉండదు. కాబట్టి ఇప్పుడు మీరు హై జంప్ చెయ్యాలి. సాకార సృష్టి నుండి ఒకేసారి ఫరిస్తాగా ఫరిస్తా ప్రపంచంలోకి వెళ్ళిపోవాలి. దానిని హై జంప్ చేయడం అని అంటారు. కనుక చిన్న చిన్న విషయాలు మీకు శోభించవు. ఇది బాబా యొక్క విశేష బహుమతి. బహుమతి తీసుకోవడం అంటే ఫరిస్తా స్వరూపంగా కావటం. కాబట్టి బాబా కూడా ఫరిస్తా స్వరూపం యొక్క చిత్రాన్ని బహుమతిగా ఇస్తున్నారు. ఈ బహుమతితో పాత విషయాలన్నీ సమాప్తి అయిపోతాయి. ఎందుకు, ఏమిటి అని అనేది రానే రాకూడదు. నిర్ణయ శక్తి, పరిశీలన శక్తి, పరివర్తన శక్తి, ఈ మూడు శక్తులు ఉంటే ఒకరికొకరు శుభవార్త చెప్పగలరు. ఒకవేళ స్వయంలోనే పరివర్తన లేకపోతే ఇతరులలో కూడా పరివర్తన తీసుకురాలేరు. ప్రశ్న: ఏ ప్లానునైనా అమలులోకి తీసుకురావాలి అంటే విశేషంగా ఏ శక్తి అవసరం? జవాబు: పరివర్తన శక్తి. ఎప్పటి వరకు పరివర్తన చేసుకునే శక్తి రాదు అప్పటి వరకు చేసిన నిర్ణయాన్ని అమలులోకి తీసుకురాలేరు. ఎందుకంటే ప్రతి స్థానంలో, ప్రతి స్థితిలో స్వయం పట్ల అయినా కానీ సేవ గురించి అయినా పరివర్తన తప్పక చేసుకోవాలి. ఏ విధంగా అయితే సఫలతామూర్తులుగా అయ్యేటందుకు స్వభావ సంస్కారాలు పరివర్తన చేసుకోవాల్సి ఉంటుందో అదేవిధంగా సేవలో మీ సంకల్పాలను అక్కడక్కడ పరివర్తన చేసుకోవాల్సి ఉంటుంది.
పరివర్తన శక్తి ఉన్నవారు ఎటువంటి పరిస్థితుల్లోనైనా సఫలత పొందగలరు. ఎందుకు అంటే వారు బహురూపిగా ఉంటారు. ప్లాంట్స్ను సేవలోకి తీసుకువస్తారు మరియు పాయింట్స్ జీవితంలోకి తీసుకువస్తారు. ఈ రెండింటి కోసం పరివర్తన శక్తి కావాలి. జ్ఞానవంతులుగా ఉన్నారు, అందువలన ఇది చాలా ఇలా అవ్వాలి అనే నిర్ణయం చేస్తున్నారు, కానీ పరివర్తన కాలేకపోతున్నారు. దీనికి కారణం పరివర్తన శక్తి లోపం. ఎవరిలో పరివర్తన శక్తి ఉంటుందో వారు అందరికీ స్నేహిగా ఉంటారు మరియు సదా సఫలుగా ఉంటారు. సంకల్పంలో దృఢత తీసుకువస్తే ప్రత్యక్ష ఫలం లభిస్తుంది. పరివర్తన చేసుకుని సఫలరుగా అవ్వాల్సిందే. ఇదే దృఢ సంకల్పం. సఫలత సఫలతా మూర్తులను ఆహ్వానం చేస్తుంది. సఫలతా మూర్తులు వస్తే నేను వారికి కంఠహారంగా అయిపోతాను అని. ఓం శాంతి. రెండవ పార్ట్, భక్తులు మరియు పాండవుల మొదలైన వారి చార్ట్. భక్తులకు భక్తి యొక్క ఫలం ఇచ్చే భగవంతుడు మరియు పాండవులకు విశ్వ పరివర్తనార్థం శక్తిని, ప్రేమను మరియు సహయోగాన్ని ఇచ్చే ఆత్మిక తండ్రి శివబాబా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు బాప్దాదా తన యొక్క మూడు రకాల పిల్లల యొక్క లెక్కాచారాన్ని చూస్తున్నారు. ఆ మూడు రకాలు ఎవరు? ఒకటి ముఖ వంశావళి బ్రాహ్మణులు. వీరు బాప్దాదాతో పాటు క్రొత్త ప్రపంచ స్థాపనా కార్యంలో సహయోగులు. రెండు, బాప్దాదా లేదా బ్రాహ్మణుల యొక్క స్మరణలో లేదా పిలవటంలో నిమగ్నమై ఉండే భక్తులు. మూడు, పాత ప్రపంచాన్ని పరివర్తన చేయటం కోసం నిమిత్తమైన యాదవులు. ఈ ముగ్గురి సంబంధం ద్వారా స్థాపనా కార్యం సంపన్నమవుతుంది. అందువలననే ముగ్గురి కర్మల లెక్కాచారాన్ని తండ్రి చూస్తున్నారు. అయితే ఏం చూశారు? కార్యార్థం నిమిత్తమై ఉన్న ఈ మూడు రకాల పిల్లలు ప్రపంచంలోని వారు తమ తమ కార్యాల్లో తప్పక నిమగ్నమై ఉన్నారు. కానీ ముగ్గురి కార్యకర్తల కార్యంలో తీవ్రతలో అతి రాకపోతే అప్పటి వరకు అంతం కూడా అవ్వదు. ఎందుకంటే అంతిమానికి గుర్తు అతి. ముగ్గురిలో కర్మ యొక్క తీవ్రత ఉంది, కానీ పూర్తి తీవ్రత కావాలి. అప్పుడే కార్యం యొక్క కోర్సు సమాప్తి అవుతుంది. భక్తుల లెక్కాచారాన్ని చూసినట్లయితే భక్తులకు అల్పకాలిక ఫలం ఏదైతే ప్రాప్తిస్తుందో దానిలో 75% భక్తులు తమ పేరు ప్రతిష్టలు గౌరవ మర్యాదల కోసం స్వార్థ స్వరూప భక్తులుగా ఉన్నారు.
అందువలన వారి కర్మ ఫలం యొక్క ఖాతా సమాప్తి కానున్నది. బాబా వారికి ఫలం ఇవ్వాల్సిన పని లేదు. మిగిలిన 25% భక్తులు నెంబర్ వారీగా సంలగ్నత అనుసారంగా భక్తి చేస్తున్నారు. వారి భక్తికి ఫలం ఈ పాత ప్రపంచంలోనే లభించాలి. ఎందుకంటే భక్తి యొక్క ఖాతా ఇప్పుడు అర్ధకల్పం వరకు సమాప్తి కానున్నది. వారి యొక్క గతి విధులను ఎలా చూశారు అంటే భక్తులకు కూడా వారి భక్తి యొక్క ఫలితం ఇప్పుడిప్పుడే చేశారు, ఇప్పుడిప్పుడే పొందారు అంటే అల్పకాలిక సంలగ్నతకు ఫలితంగా ఇప్పుడే అల్పకాలికంగా ప్రాప్తి లభిస్తుంది, భవిష్యత్తుకు జమ అవ్వదు. భక్తుల యొక్క ప్రాప్తి రూపం ఎలా ఉంటుంది అంటే వర్షాకాలం చీమలకు రెక్కలు వస్తాయి, అవి చాలా సంతోషంతో ఎగరడం మొదలు పెడతాయి. కానీ అది అల్పకాలికం, తిరిగి ఆ కాలంలోనే అది సమాప్తం అవుతుంది. అప్పుడే ప్రాప్తి, అప్పుడే సమాప్తి. అదేవిధంగా ఇప్పటి భక్తులు అంటే కలియుగి తమో ప్రధాన భక్తులు అల్పకాలిక ఫలం యొక్క ప్రాప్తిలో సంతోషపడిపోయేవారు. అందువలన వారి యొక్క ఫల ప్రాప్తి యొక్క కార్యం డ్రామా అనుసారం సమాప్తి కానున్నది. కేవలము 5% మందికి ప్రాప్తి ఇవ్వాల్సిన సమయం మిగిలి ఉంది కనుక ఇప్పుడు అతిగా అంటే పూర్తి శక్తితో అరుస్తారు, విశేషమైన శక్తులను అడుగుతూ ఉంటారు. దీనిలో కూడా విశేషంగా శక్తులను పిలుస్తారు. వరదానం ఇవ్వండి, శక్తి ఇవ్వండి, ధైర్య సాహసాలు ఇవ్వండి అని. ఇప్పుడు ఇది అతిలోకి వెళ్ళి మరలా సమాప్తి కానున్నది కనుక భక్తుల లెక్కాచారం యొక్క రిజిస్టర్ సమాప్తి కానున్నది. మిగిలిన కొద్ది మంది ఇప్పుడిప్పుడే కర్మ, ఇప్పుడిప్పుడే ఫలం రూపంలో సమాప్తి అయిపోతుంది. ఇది భక్తుల సమాచారం. రెండవది యాదవ సేన యొక్క సమాచారం. వీరి యొక్క లెక్కాచారంలో ఏం చూశారు? ప్రతి అడుగులో వారికి ప్రశ్నార్థకం ఉండడం చూశారు. వేగాన్ని పెంచడానికి చాలా చాత్రకులుగా ఉన్నారు. కానీ ఎంత వేగం పెంచుతున్నారో అంతగా ప్రశ్నలు అనే గోడలు మాటి మాటికి వస్తున్న కారణంగా వేగాన్ని పెంచలేకపోతున్నారు. అవి ఏ ప్రశ్నలు? ఒకటి, ఎవరు మొదలు పెట్టాలి? నేను చెయ్యాలా? వాళ్ళు చేస్తారా? రెండు, ఇప్పుడు చెయ్యనా, తర్వాత చెయ్యనా? మూడు, దీని ఫలితం ఎలా ఉంటుందో? ఇలా అప్పుడప్పుడు క్రోధాగ్ని ప్రజ్వలితం అవుతుంది. మరలా ఏమవుతుందో అనే సంకల్పరూపి నీరు అగ్నిని చల్లార్చేస్తుంది. నాలుగు, ఇదంతా చేసేవారు ఎవరు? ప్రేరకులు ఎవరు? దీనితో అయోమయం అయిపోతున్నారు. వీరి యొక్క గతి విధి ఏం చూశారు అంటే తమను తామే అర్థం చేసుకోలేకపోతున్నారు. కాసేపు వివేకం, కాసేపు ఆవేశం, ఇదే ప్రపంచంలో ఉన్నారు. అందువలన తమలో తామే అలజడి అవుతున్నారు. ఏకాంతవాసిగా కావాలనుకుంటారు కానీ బుద్ధి ఏకాగ్రం అవ్వడం లేదు. అందుకే మాటి మాటికి ఆవేశంలోకి వచ్చేస్తున్నారు. చాలా వేగంగా ప్లాన్స్ తయారు చేస్తారు. పూర్తిగా అన్నీ తయారు చేస్తున్నారు. సమయము, సేన, శస్త్రములు, ఆయుధాలు, బాంబులు ఇలాంటివి, స్థానము అన్నీ తయారు చేసుకుంటున్నారు. ఇప్పుడు ఇక అయిపోతుంది అనుకుంటున్నారు. యుద్ధం కూడా చాలా తీవ్రంగా తయారు చేస్తున్నారు, అణుబాంబులు కూడా. కానీ చివరకు చేసేటప్పుడు అయోమయం అనే సిగ్నల్ పడిపోతుంది. తయారుగా ఉన్నారు కానీ ప్రేరకుల యొక్క ప్రేరణ కోసం ఎదురు చూస్తున్నారు. తయారుగా ఉన్నారు కానీ ప్రేరకుల ప్రేరణ కోసం ఒక్క సెకండు తేడాతో ఉన్నారు. వారు ఒక్క సెకండ్లోకి చేరిపోయారు. అన్నీ తయారు చేసుకుని ఆ ఒక్క సెకండ్ కోసం ఎదురు చూస్తున్నారు. వారు దానిలో సంపన్నంగా తయారైపోయారు. ఇలా బాబా చూశారు. వారు వివేకము ద్వారా వారికి వారే పూర్తిగా తయారైపోతున్నారు. సమాప్తి చేసేదే మిగిలి ఉంది. ఇది యాదవుల సమాచారం. ఇప్పుడు మీది వినాలి అనే కోరిక ఉందా? ప్రేరణ ఇచ్చేవారు తయారుగానే ఉన్నారు కానీ తీసుకునే వారి పరిస్థితి ఎలా ఉంది? ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు, తీసుకునేవారు అలసిపోతున్నారు అంటారు. కానీ ఈ విషయంలో తీసుకునేవారు లభించని కారణంగా అలసిపోతున్నారు. తీసుకునేవారు తీసుకోవటానికి తయారుగా ఉన్నారు కానీ ఇచ్చేవాళ్ళు ఇప్పటి వరకు ఇంకా స్వయంతోనే నిమగ్నమై ఉన్నారు. ముఖ వంశావళి బ్రాహ్మణులలో తండ్రి ఏం చూశారు అది మీకు తెలుసా? చెప్పాలా? విశ్వ పరివర్తన లేదా విశ్వ కళ్యాణం యొక్క శుభ భావన ఎక్కువ మందిలో ఉంది. కానీ యాదవులలో ప్రశ్నార్థకాలు అనే గోడలు ఎలా అడ్డు వస్తున్నాయో అలాగే బ్రాహ్మణులలో కూడా శ్రేష్ఠ భావనకు ప్రత్యక్ష ఫలం వస్తుంది. కానీ మధ్య మధ్యలో కోరిక అనేది శుభ కామనను సమాప్తం చేస్తుంది. బ్రాహ్మణుల గతి ఎలా ఉంది అంటే శుభ భావన కోరిక రెండింటి ఆట నడుస్తుంది. ఏ విధంగా అయితే మగ్గిన పండును అదే విధంగా భావనకు లభించిన ఫలాన్ని కోరిక రూపీ పక్షి తినేస్తుంది. బ్రాహ్మణులకు పరివర్తన అయ్యే విధి లేని కారణంగా భావన కామనలోకి మారిపోతుంది. అందుకని పురుషార్థం జ్వాలారూపంగా ఉండడం లేదు. బ్రాహ్మణుల జ్వాలారూపమే వినాశి జ్వాలారూపాన్ని ప్రజ్వలింపచేస్తుంది. అందువలన బ్రాహ్మణులలో ఇప్పుడు జ్వాలారూపం యొక్క అంతిమ పురుషార్థం మిగిలి ఉంది. అంటే తీవ్ర వేగంగా యోగంలో కానీ పరివర్తనలో కానీ కావటం. యాదవుల యొక్క కార్యం ఎలాగైతే సంపన్నము కానున్నదో అలాగే పాండవుల యొక్క కార్యం కూడా సంపన్నము కానున్నది. పాండవుల కారణంగానే ఆగి ఉన్నారు. పాండవుల యొక్క శ్రేష్ఠాత్మిక స్వమానం యొక్క స్థితి యాదవుల యొక్క అలజడి.
పరిస్థితి సమాప్తి చేస్తుంది. కాబట్టి మీ స్వమానము ద్వారా అలజడి ఆత్మలకు శాంతి సుఖం యొక్క వరదానం ఇవ్వండి. అర్థమైందా? ముగ్గురు పరిస్థితి ప్రపంచంలోని ముగ్గురు, మీరు, భక్తులు మరియు యాదవుల పరిస్థితి విన్నారా? మంచిది. ఈ విధంగా జ్వాలా స్వరూప సర్వ వినాశి కామనలను శ్రేష్టము మరియు శుభ భావనగా పరివర్తన చేసేవారికి, భక్తుల యొక్క అల్పకాలిక అంతిమ ఫలం ఇచ్చే మహాదానులకు, వరదానమిచ్చే దాతలకు, సదా బాబా సమానంగా సర్వుల యొక్క మనోకామనలు పూర్తి చేసేవారికి, సంపూర్ణ ఫరిస్తాత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. అచ్చా, ఓం శాంతి.